హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు సంబంధించి మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మనకు తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకైతే డిఏ పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇంతకీ ఈ డిఏ అనేది ఎంత పెంచడం జరిగింది, సో ఎప్పటి నుంచి అమలవుతుంది, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మొత్తానికైతే మన తెలంగాణ ప్రభుత్వం వచ్చేసి ఉద్యోగులకు కానివ్వండి, ఉపాధ్యాయులకు కానివ్వండి, పెన్షనర్లకు కానివ్వండి మంచి గుడ్ న్యూస్ని అయితే అందించిందండి. సో ఉద్యోగుల యొక్క డిఏని అయితే పెంచడం అయితే జరిగింది. సో మనకు 3.64% డిఏ అయితే పెంచడం జరిగింది. సో ప్రజెంట్ చూసుకున్నట్లయితే మనకు డిఏ చూసుకుంటే 26.39% అయితే ఉంది. ఇప్పుడు ఈ ఇంక్రీజ్డ్ డిఏతో కలిపితే మనకు 30.03%కి అయితే చేరడం జరిగిందండి డిఏ. మొత్తానికైతే ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షనర్లకు ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. దీనికి సంబంధించి జీవోలు కూడా మనకు నిన్న అంటే శుక్రవారం రోజు అయితే విడుదల చేయడం జరిగింది. సో ప్రజెంట్ పెంచిన ఈ డిఏ వచ్చేసి మనకు జూన్ నెల వేతనంతో జూలైలో అయితే ఇవ్వడం జరుగుతుంది. సో జనవరి నుంచి 2023 జనవరి నుంచి 2025 మే వరకు ఇవ్వాల్సిన డిఏ బకాయిలను అయితే ఉద్యోగుల యొక్క జీపీఎఫ్ ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. అంతేకాకుండా రిటైర్మెంట్ పొందిన ఉద్యోగులు ఎవరైతే ఉంటారో సో వీళ్ళ యొక్క డిఏ బకాయిలను అయితే 28 వాయిదాల్లో అయితే చెల్లించడం జరుగుతుందండి. సో మొత్తానికైతే మనకు ఈ జూన్ మంత్ నుంచే ఈ డిఏ అయితే అమల్లోకి వస్తుంది. అండ్ జనవరి నుంచి మనకు ఈ డిఏ అయితే కౌంట్ అవుతుంది. సో మొత్తానికి ఇది ఒక గుడ్ న్యూస్ అని అనుకోవాలి ఉద్యోగులకు. సో ఏదైనా ఇన్ఫర్మేషన్ గురించి కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పిఎఫ్ గురించి, పెన్షన్ గురించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేసుకోండి, సో that future updates ఏది ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. Thank you once again. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. Bye and thank you.